పేదలకు ధనికులకు కోవూరు నియోజకవర్గంలో పోరాటం జరుగుతుందని, పేదలంతా వైసీపీ వైపు ఉన్నారని, ధనికులంతా టీడీపీ వైపు ఉన్నారని కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అన్నారు. ఆయన బుచ్చిరెడ్డిపాళెం మండలం జొన్నవాడ గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ ధనికులంతా ఒకవైపు ఉన్నారని, కోవూరు నియోజకవర్గంలో అనేక మందిని టీడీపీ వారు కొనుగోలు చేస్తున్నారని, 3 లక్షల నుంచి 25 లక్షల రూపాయల వరకు కొనుగోలు చేస్తున్నారని ఆయన ఆరోపించారు. ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్రావు, ఎమ్మెల్సీ బల్లి కళ్యాణ చక్రవర్తి, నల్లపరెడ్డి రాజేంద్ర కుమార్ రెడ్డి తదితరులు హాజరయ్యారు.
పేదలకు ధనవంతులకు మధ్య పోటీ జరగబోతా ఉంది రాష్ట్రంలో. అదే పద్ధతి మన నియోజకవర్గంలో కూడా ఉంది. ఒక్కసారి ఆలోచించండి. ఈ 5 సంవత్సరాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టిన విషయం మీ అందరికీ తెలుసు. మీరెవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మా అకౌంట్లలో డబ్బులు వేయమని అడగలేదు. ఈ 5 సంవత్సరాల్లో 33 పథకాలు ఇచ్చారు. దాదాపు 2,75,000 కోట్లు డైరెక్ట్గా పేదల అకౌంట్లో వేయడం జరిగింది. అందులో భాగంగా జొన్నవాడ గ్రామ పంచాయతీలో అర్హులైన ప్రతి లబ్ధిదారులకు సంక్షేమ పథకాల ద్వారా ప్రత్యక్ష నగదు బదిలీ దాదాపు 10 కోట్ల 22 లక్షలు మీ అకౌంట్స్లో వేయడం జరిగింది. నాన్ డీబీటీ అంటే పెన్షన్స్ కానివ్వండి, ఇళ్ల స్థలాలు కానివ్వండి, ఇవన్నీ తీసుకుంటే దాదాపు 4 కోట్ల 98 లక్షలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఒక్క జొన్నవాడ పంచాయతీకే 15 కోట్ల 20 లక్షలు ఇవ్వడం జరిగింది. దీంట్లో ముఖ్యమైనవి అమ్మఒడి ఉంది, చేయూత ఉంది, ఆసరా ఉంది, రైతు భరోసా ఉంది. అనేక కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు మీకు ఇవ్వడం జరిగింది. ఒక్కటే ఆలోచించండి, చాలామంది ముఖ్యమంత్రులని మీరు చూశారు. మన రాష్ట్రం ఏర్పడ్డాక ఒక ఎత్తుబారును కూడా మీరు చూశారు. కానీ ఇన్ని సంక్షేమ పథకాలు, ప్రజలు బాగుండాలి, రాష్ట్రంలో పేదరికం అనేది ఉండకూడదని జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇచ్చిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. చంద్రబాబు పరిపాలన, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పోల్చండి. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నన్ని రోజులు కోటీశ్వర్లను దగ్గర పెట్టుకున్నాడు. రాజశేఖర రెడ్డి గారి వారసుడిగా జగన్మోహన్ రెడ్డి గారు పేదలను దగ్గరకు తీసుకున్నాడు. పార్టీలు చూడలేదు, కులాలు చూడలేదు, మతాలు చూడలేదు, రాజకీయాలే చెయ్యకుండా ఈ 5 సంవత్సరాలు మీకందరికీ కూడా సంక్షేమ పథకాలు ఇచ్చారు.
2 సంవత్సరాలు మన దేశం ప్రపంచమంతా కూడా విలయతాండవం చేసింది. ఆనాడు ఏ పార్టీ వాళ్ళు కూడా కనబడలేదు. ఆ సమయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు ఆపకుండా సంక్షేమ పథకాలు ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఈరోజు ఎలక్షన్స్ వచ్చాయని అన్ని పార్టీల వాళ్ళు వస్తున్నారు. తెలుగుదేశం, బీజేపీ, జనసేన ముగ్గురు ఒకటై వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంట. ఏమి తప్పు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి? ఈ 5 సంవత్సరాలు కనిపించలేదు. ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చాయని ప్రజల మధ్యకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ చేయలేదు ఈ రాష్ట్రానికి అని చెప్తున్నారు. ఆర్థిక పరిస్థితులు బాగలేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇచ్చారు. పెన్షన్స్ విషయం తీసుకోండి, ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టాం విడతల వారీగా 3000 ఇస్తామని. వాలంటీర్స్ వ్యవస్థను తీసుకొచ్చాం, సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చాం. వాలంటీర్స్ వ్యవస్థ అద్భుతంగా పనిచేస్తున్నారు. ఉదయం 4 గంటలకల్లా వెళ్ళి పెన్షన్ అందజేయడం, వాళ్ళకి ఇచ్చినటువంటి 50 కుటుంబాల్లో 70 కుటుంబాల్లోనో వాళ్ళకి దగ్గరగా ఉండి ప్రభుత్వం ఇస్తున్నటువంటి పథకాలన్నీ చూసుకుంటా ఉన్నారు. నుండి తెలుగుదేశం పార్టీని నమ్ముకొని ప్రతిపక్షంలో ఉండి పోరాటాలు చేసిన వాళ్ళని పక్కన పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుండి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిన ఒక పెద్ద కోటేశ్వరుడు భార్యని ఇక్కడ దించారు. ఆమె మొదటి నుండి ఆయన భార్య కాదులేండి, నడమంత్రపు సిరి. ఆమెను తీసుకొచ్చి మన నియోజకవర్గంలో పెట్టారు. ఏ రోజు కూడా ప్రజలతో ఉండరు, కోటేశ్వర్లను పక్కన పెట్టుకుంటారు. వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాలంటే 4-5 గేట్లు దాటి వెళ్ళాలి, సెక్యూరిటీని దాటుకొని వెళ్ళాలి, కుక్కలు కూడా ఉంటాయి. మన ఇల్లు అట్లా కాదు, ప్రసన్న కుమార్ రెడ్డి ఇల్లు. చిన్నవాళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా నా పక్కన కూర్చొని పెట్టుకొని మాట్లాడుకుంటాను. ఈ విషయం మీ అందరికీ తెలుసు. ఏ రోజు కూడా నేను ఎమ్మెల్యేని అనే అహం కానీ, అహంభావం కానీ, గర్వం కానీ నేను చూపలేదు. ఎంత చిన్న పేదవాళ్ళు వచ్చినా నా పక్కన కూర్చొని పెట్టుకునే మాట్లాడే మనస్తత్వం నాది. ఈరోజు దించారు. డబ్బుందని అహంతో అహంభావంతో నాయకుల్ని కొంటా ఉండారు, ప్రజలను కొనలేరు కదా. మధ్యలో ఎవరైతే మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనల్ని ఉపయోగించుకొని మన పార్టీలో చేరి లబ్ధి పొందారో వాళ్ళకి 50 లక్షల నుంచి 2 కోట్లు 3 కోట్ల దాకా ఇచ్చి కొంటా ఉన్నారు.
ప్రజలందరూ కూడా మన వైపు ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఈరోజు జగన్ గారే మరలా ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి నిర్ణయం తీసుకుని ఉన్నారు. పంపించింది, ఒక 3 కోట్లు ఇస్తాము, అబ్బాయిని వచ్చేయమనండి అని. ఇది నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారి రక్తం కదా, నీ 3 కోట్లు ఎవరికి కావాలనని దేంతో కొట్టాలనో దాంతో కొట్టి పంపించాడు వెనక్కి. ఆమెకి మాట్లాడే ధైర్యం లేదు. ఆమె భర్తకి ఇంకా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి మైక్ పట్టుకొని వణికిపోతాయి చేతులు. బహిరంగ సభల్లో మాట్లాడలేడు, పత్రికా విలేకరుల సమావేశాల్లో మాట్లాడలేడు. జొన్నవాడికే పిలిచాడు రాజేందర్ రమ్మని. అలా కాకుండా వాళ్ళ ఇంట్లో సెప్టిక్ ట్యాంకులు కడిగేవాళ్ళు, బాత్రూములు కడిగేవాళ్ళు, వాళ్ళ చేత పత్రికా విలేకరుల సమావేశాలు పెట్టి నన్ను, రాజేందర్ని, సాయన్నని తిట్టించారు. ఎందుకు మీకు అంత భయం? మా తమ్ముడితో మాట్లాడింది నువ్వు వాస్తవం, ఆత్మకూరులో రామనారాయణ రెడ్డి గెలవడని చెప్పింది నువ్వే, సర్వేపల్లిలో చంద్రమోహన్ రెడ్డి గెలవడని చెప్పింది నువ్వే, కోవూరులో దినేష్ రెడ్డి పనికిరాడని చెప్పింది నువ్వే. ఇన్ని మాటలు మాట్లాడావు, అన్నీ బయట పెట్టాం. రా జొన్నవాడికి రా, రాజేంద్ర వస్తా అన్నాడు. నీ చెంచాల చేత, మీ ఇంట్లో వాచ్మెన్ల చేత ప్రెస్ మీట్లు పెట్టి మమ్మల్ని తిట్టిస్తున్నావు. మీలాంటి కోటీశ్వర్లని కోవూరు నియోజకవర్గంలో చాలామందిని చూసుండారు. గతంలో కూడా పెద్ద పెద్ద వాళ్ళు పోటీ చేసి ఇంటి ముఖం పట్టుండారు. వాళ్ళతో పోల్చుకుంటే మీరు ఇంకా బచ్చాలు. సంపాదించుకొని ఉండొచ్చు, డబ్బు ఉండొచ్చు, కానీ ప్రజలు మాత్రం డబ్బుకు అమ్ముడు పోయేవాళ్ళు కాదు. కోవూరు నియోజకవర్గంలో మీ డబ్బుతో కొని గెలవాలనుకుంటున్నారు. కొంతమంది నాయకులు మీ డబ్బుకు అమ్ముడు పోయి ఉండొచ్చు, కానీ పేద ప్రజలు మాత్రం అమ్ముడు పోయేవాళ్ళు కాదు. ఒకటైతే మీకు చెప్తున్నానమ్మా, డబ్బు చాలా ఉంది. ఓటుకి 4,000 నుంచి 5,000 దాకా ఇస్తారంట. తీసుకోండి, తీసుకొని బంగారంగా ఫ్యాన్ గుర్తుకేయండి, వద్దనబాకండి. అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు అని చెప్పి ప్రశాంతమ్మ మాట్లాడింది. 6,25,00,000 జొన్నవాడలో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. లిస్టు మా దగ్గర ఉంది, ఇచ్చేదానికి మేము సిద్ధం. అదేవిధంగా జొన్నవాడ నుంచి బుచ్చిరెడ్డిపాళెం వయా పెనుబల్లి 3,20,00,000తో తారు రోడ్డు వేయించాను ఈ మధ్యనే. ఆ రోడ్డు మీదనే పోయింది. అది ఎవరు చేశారు ప్రశాంతమ్మ అని నేను అడుగుతా ఉన్నా. మీ భర్త ఏమన్నా చేశాడా? మీ ఇంట్లో ఏమన్నా తెచ్చిపెట్టారా? నేను జగన్మోహన్ రెడ్డి గారిని అడిగి రోడ్స్ అండ్ బిల్డింగ్స్ మినిస్టర్ గారిని కలిసి శాంక్షన్ చేయించి రోడ్డు వేయించా. ఆ రోడ్డు మీద పోయింది. జనాలైతే లేరులేండి, చెట్లకు దండం పెట్టుకుంటా పోయింది. ఎక్కడా కూడా ప్రజలు లేరు. డబ్బు ఉండొచ్చు. ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు కళ్ళకి కనబడతా ఉంటే ప్రసన్న కుమార్ రెడ్డి ఏమీ చేయలేడని చెప్పింది. నేను మిమ్మల్ని అందరినీ కోరుకునేది, నేను మీ బిడ్డని, మీ కుటుంబ సభ్యుణ్ణి. ఏ రోజు కూడా ఎమ్మెల్యే అనే గర్వంతో నేను ప్రవర్తించలేదు. ప్రతి గడపకు వచ్చాను. రాష్ట్రంలో ఎమ్మెల్యేలని ప్రతి గడపకు పంపించిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిది. గతంలో ఎమ్మెల్యేలు గ్రామాలకు వస్తే ఒక షామియానా వేసి అర్జీలు తీసుకొని రెండు మాటలు చెప్పించి వెళ్ళిపోయేవాళ్ళు. ఆ విధంగా కాకుండా ప్రతి ఇంటికి వచ్చాను, ప్రతి గడప దొక్కాను. 1,12,000 ఇళ్ళు తిరిగాను కోవూరు నియోజకవర్గంలో. నా కాలు బాగలేకపోయినా కూడా మిమ్మల్ని అందరినీ కలుసుకున్నాను, మీలో ఒకటిగా ఉన్నాను. మీరందరూ ఆశీర్వదించండి. నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను, విజయసాయిరెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఒక్కొక్కరికి 2 ఓట్లు ఇస్తారు. ఈ 2 కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి మంచి మెజారిటీతో గెలిపించాలని కోరుతూ, విజయసాయిరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో మనిషి, మంచి వ్యక్తి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎందుకు వెళ్ళిపోయినారు మన పార్టీలో నుంచి? ఒక ముస్లింకి నెల్లూరులో ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించాడని అలిగి వెళ్ళిపోయినాడు. అంటే ఎంతసేపు ఈ ఎమ్మెల్యేలుగా ఎమ్మెల్సీలుగా రెడ్లు కమ్మోళ్ళు పెద్ద పెద్దోళ్లే ఉండాలనా? పేదవాళ్ళు ఎమ్మెల్యేలు కాకూడదా, ఎమ్మెల్సీలు కాకూడదా? ఆ ఉద్దేశంతో ఒక ముస్లిం మైనారిటీకి సీట్ ఇవ్వాలని నెల్లూరు సీట్ ఇస్తే పార్టీ వదిలి వెళ్ళిపోయినాడు ప్రభాకర్ రెడ్డి. కరెక్ట్ మొగుడిని దించాడు జగన్మోహన్ రెడ్డి గారు, బాహుబలిని, విజయసాయిరెడ్డి గారిని. విజయసాయిరెడ్డి గారి పేరు ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. నిద్ర కూడా లేదు అతనికి. విల్లాస్ కట్టించాడు, ఇండిపెండెంట్ హౌసెస్ కట్టించాడు. కనపర్తిపాడు కాలువ పోతా ఉంది అక్కడ, దాన్ని ఆక్రమించుకొని దాంట్లో విల్లాస్ కట్టాడు. కలెక్టర్ గారిని మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, దాని మీద ఎంక్వైరీ చేయించి సర్వే నెంబర్స్ 4 and 5 దాని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా కలెక్టర్ గారిని కోరుతూ, మీరందరూ నన్ను విజయసాయిరెడ్డి గారిని ఆశీర్వదించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.